ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రవాహం ఉన్న రోజున ఆపాలని ఎవరికీ అనిపించదు, కానీ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి sorry to have put applied breaks. Quickly మా మరొక అతిథి మాట్లాడాలి, అలాగే పెద్ది రామారావు గారు మాట్లాడాలి, and we need to conclude it with lot of your opinions as well. Ramarao గారు కేవలం ఒక పొలిటికల్ వ్యక్తి, ఒక ఒక పొలిటికల్ లీడర్ని డీకోడ్ చేస్తూ రాసినటువంటి వ్యాసాలు వ్యాసాలు కావు, ఒక రచనా శైలి కనిపిస్తుంది. తెలుగు యూనివర్సిటీలో ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసిన కొద్ది రోజులు, తర్వాత యవనిక పత్రికను నడిపించినటువంటి నాటక రంగంతో లేదా లిటరేచర్ తోటి ఆయనకున్నటువంటి సంగతి ఏమిటి, అండ్ ఆయనకున్నటువంటి ఆ లిటరరీ ఆయుధాల్ని ఆయన ఈ పుస్తకంలో ఎలా పొందుపరిచారో ఇవి మనం తెలుసుకుందాం. మాజీ vice chancellor for Telugu university Shrimati Avula Manjulatha గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న ప్రతిభావంతులందరికీ నా నమస్కారం. ఝాన్సీ గారికి చాలా భయం పట్టుకుంది నేను ఎంతసేపు మాట్లాడతానోనని. నేను పెద్ద ఉపన్యాసకురాలిని కాదు, కానీ రామారావు గారితో నేను యూనివర్సిటీలో కలిసి పనిచేశాను. ఆయన పుస్తకం నాటక రంగం మీద, అందులో మన పాత నాటక రంగం మీద, నటుల మీద రాసిన పుస్తకం నేను చదివాను. ఆ రామారావు గారి శైలి ఎటువంటిదంటే, అందులో ప్రతి పదం, ప్రతి వాక్యం మనల్ని చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తుంది. మనం గబగబా దాంతోనే నడిచి వెళ్ళిపోతాం, ఒక తుఫాన్ లాగా దాంట్లో కలిసిపోతాం. అయితే ఒక్కొక్క వ్యాసము అయిపోయిన తర్వాత మనం సేదతీరి మళ్ళీ అది మన ఆలోచనలో పడేస్తుంది. ఆ ఆలోచన మనకు ఒక కొత్త జడ్జిమెంట్ని ఇస్తుంది. ఆయన ఏ విషయము, కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్పినా కొన్ని విషయాలు మన ఆలో ఆలోచించచేసేటట్టుగా చెప్తారు. అంతేగాని ఇది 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 అని చాలా తక్కువ సందర్భాల్లో చెప్తారు. ఈ పుస్తకం ఆయన కొన్ని చిట్కాలు పాటించారు. ఏమిటంటే, ఇందులో ఏ వ్యాసం, ఇరవై ఆరు వ్యాసాలు ఉన్నాయని చెప్పారు కదా, ఇరవై ఆరు వ్యాసాల్లో ఏదో రెండు తప్ప మిగతావేవి ఒక పేజీన్నర కంటే ఉండవు. ఆ పేజీన్నర కూడా పాఠకుల్ని ఎట్లా పఠింపజేయాలి, వాళ్ళని తనతో పాటు ఎట్లా తీసుకెళ్ళాలి, రామారావు గారికి తెలిసినట్టుగా మరి ఏ కొద్ది మందికో తెలుసేమో. మనం ఆయనతో ఒక పేజీ తిప్పితే రెండో పేజీ తిప్పకుండా ఉండలేము, అది పూర్తి చేయకుండా ఉండలేము. తర్వాత ఆయన రాసిన విషయం చాలా గంభీరమైంది.
ప్రతి వ్యాసంలోనూ. ఆ గంభీరమైన విషయాన్ని ఎంత తేలికగా, ఎంత చక్కగా ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంతా ఉపయోగించి మనకి చదివేటట్లుగా, మనకు ఆలోచన కలిగేటట్టుగా రాస్తారంటే మనం దాన్ని చదవకుండా ఉండలేము.
అది వెళ్తారు ఇద్దరు రాగానే మనం వెళ్దాం. ఫస్ట్ వాష్రూమ్ అయిపోయింది. అయిపోయింది.
అందువల్ల ఇప్పుడే కొలికపూడి శ్రీనివాస్ గారి ఉపన్యాసంలో నేను కొట్టుకుపోతున్నా.
భయ్యా
ఆయన మధ్యలో ఆపటం నాకైతే అంత రుచించలేదు. ఆయన ఇంకా ఏం చెప్తారో అని నేను ఎదురు చూస్తున్నాను.
వెళ్ళి
ఇది కొంతమంది మొహమాట పడ్డా మన రాజకీయ అభిప్రాయాలు తెలియజేయడానికే ఏర్పాటు చేసిన పుస్తకం సభ అని కూడా నేను అనుకుంటున్నాను. కుండబద్దలు కొట్టినట్టుగా కొలికపూడి శ్రీనివాస్ గారు అసలు విషయం చెప్పారు. మూడు నాలుగు నెలల్లో మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. రామారావు గారు chandrababu గారి వ్యక్తిత్వాన్ని బాగా ఇట్లా తూకం వేసినట్టుగా చేసి చాలా చక్కగా డీకోడింగ్ చేశారు. అవి ఆవిష్కరించారు. అన్నిట్లోనూ ఆయన రాసిన ప్రధానమైన విషయం ఏమిటంటే ఆయన అభివృద్ధే ఎక్కువ కోరుకున్నారు. ప్రభుత్వానికి ఇచ్చిన, ప్రభుత్వాన్ని నడపడానికి ఇచ్చిన ప్రాముఖ్యం ఆయన పార్టీకి ఇవ్వలేదు. ఆయనకి తెలుసు ఇట్లా అయితే ఓడిపోతామని కూడా. తర్వాత హ్యాపీనెస్ ఇండెక్స్ అనేదాన్ని కొత్తగా ఆయన ప్రవేశపెట్టారు మన రాజకీయాల్లో, రాజకీయ ఆలోచనలో. ఆ హ్యాపీనెస్ ఇండెక్స్ గురించి నేను ఎవరికీ అర్థం కాని మాటలు మాట్లాడతాను కాబట్టే నేను ఇట్లా ఓడిపోతూ ఉంటానని నవ్వుతూ చెప్తారు బాబు గారని రామారావు గారు చెప్పారు.
నేను నన్ను రామారావు గారు ఈ సభకి ఎందుకు పిలిచారని నేను అనుకుంటున్నానంటే, రాజకీయ సమావేశాలకు కానీ రాజకీయాలకు కానీ చాలా దూరంగా ఉంటాను నేను. నేను ఒక సామాన్యమైన ఓటర్ని, చదువుకున్న ఓటర్ని, రోజు పేపర్ చదివే ఓటర్ని, రోజు సోషల్ మీడియా చూసే ఓటర్ని. నేనేమనుకుంటున్నాను, నాలాగా పది మంది ఏమనుకుంటున్నారు అనేది బహుశా తెలుస్తుందని అనుకుని ఉంటారు. నేను ఇక్కడ నా సలహా, నేను కూడా నా అది చిన్న స్థాయి సలహా అయి ఉండొచ్చు, కానీ నేను చెప్పేది ఏమిటంటే, నేను అనుకునేది ఏమిటంటే, ఇప్పుడు రామారావు గారు కొన్ని వ్యాసాల్లో రాసిన విశేషాలు చదివితే కానీ నాకు తెలియలేదు, నాకే తెలియలేదు. నేను ఇప్పుడే చెప్పాను కదా, నేను చదువు చదువుకున్న దాన్ని రోజు పేపర్లో చదువుతానని నేను అనుకుంటాను. కానీ నారా chandrababu naidu గారు చేసిన కొన్ని గొప్ప కార్యక్రమాలు మీరు చదివితే కానీ నాకు తెలియలేదు. అంతేకాకుండా మీరు రెండు వేల పంతొమ్మిది దాకే రాశారు. అంతకు ముందు పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా పోఖ్రాన్ మన అణు పరీక్షలు అయిన తర్వాత మన దేశాన్ని ప్రపంచ బ్యాంకు అది అప్పులు ఇవ్వడం మానుకుందామనే ఉద్దేశంలో ఉంది. ప్రపంచం అంతా మన దూరం పెట్టింది. ఆ సమయంలో అప్పుడు ల్యాప్టాప్ అంటే ఎవరికి తెలియదు. ఇక్కడ తాను అనుకున్న అభివృద్ధిని, తాను చెయ్యాలనుకున్న అభివృద్ధిని, తాను చెయ్యాలనుకున్న కార్యక్రమాల్ని chandrababu గారు తన ల్యాప్టాప్లో పెట్టి ప్రపంచ బ్యాంకు అధికారులకు వెళ్ళి ఆయన చూపించారని, వాళ్ళు ఇంప్రెస్ అయ్యి మన దేశానికి అప్పు ఇవ్వని వాళ్ళు రాష్ట్రానికి అప్పు ఇవ్వడానికి సిద్ధపడ్డారని. అది ఎవరికైనా తెలుసా? నాకే సరిగ్గా తెలియదు. తర్వాత మీరు చెప్పిన ప్రకృతి వ్యవసాయం కొన్ని లక్ష ఎకరాల పైన మీరు దాన్ని ప్రయోగంగా చేశారు. అది ఎవరికైనా తెలుసా? నాకు తెలియలేదు. అంటే మీరు వెనకబడ్డారేమో అనుకుంటారేమో, వెనకబడి ఉండొచ్చు నేను, కానీ నాలాగే చాలామందికి తెలియదు. ఆ తెలియజెప్పడంలో పార్టీ బాగా వెనకబడుతోందని నేను అనుకుంటున్నాను. ఈ పుస్తకం ఎట్లా ఉంది అని అంటే అందరూ తేలిగ్గా చదువుకోవచ్చు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు రాజకీయాలు. అందువల్ల ఈ పుస్తకం అందరికీ చేరాలి. నేను నా మిత్రులకు కొంతమందికి, ఒక పది మందికి నేను ఇద్దామని నేను అనుకుంటున్నా.
ఈ పుస్తకం గురించి అందరికీ తెలియాలి, అందరికీ చేరాలి, అందరికీ అందుబాటులో ఉండాలి. చేతిలోకి కనుక వచ్చి పేజీ తిప్పి అది చదవడం మొదలు పెడితే అందరూ చదువుతారు. అనగనగా ఒక రాజు ఉండెను, chandrababu ఉండెను అన్న స్టైల్లో లేదు ఇది. మనం మొదటి వాక్యం చదవగానే దాంట్లో లీనమై ముందుకు వెళ్ళిపోతాం. అందువల్ల ఇది చాలా శక్తివంతమైన పుస్తకం. ఇది అందరికీ చేరాలని నేను అనుకుంటున్నాను. chandrababu గారి గురించి ఇంకా బాగా రాయగలరు రామారావు గారు. chandrababu గారు ఆయన కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు ఇంకా అందరికీ తెలిసే విధంగా బయటికి రావాలని నేను అనుకుంటున్నాను. కొన్ని కుట్రలు కుతంత్రాలు జరిగాయని ఇప్పుడు కొలికపూడి వారు చెప్పారు. వారు చెప్పడమే కాదు, ఆ తర్వాత ఎప్పుడో తెలిసింది. నలభై మూడు మందిలో ఇద్దరు మాత్రమే వేరే కులం వాళ్ళు, మిగతా వారు అంతా ఆయన కులం వాళ్లే అనేది నేను కూడా నమ్మా. దాన్ని మళ్ళీ అంతే బలంగా ఎవరైనా ఎదుర్కొన్నారా? ఎదుర్కోలేదు. అట్లాంటివి చాలా జరిగాయి. కనుక ఆ బలంగా ఎదుర్కోవడం, నేను చెప్పాలనుకున్నది ఒకటి, చెబుతున్నది ఒకటి. కానీ నేను పుస్తకం మీదే ఎక్కువ మాట్లాడదాం అనుకున్నాను. కొలికపూడి వారి ఉపన్యాసం నన్ను బాగా కదిలించింది. పెద్దలు శ్రీ టక్కర్ గారు చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే అది అకాడమిక్గా ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకే అర్థమయ్యే విషయాలు కావచ్చు. వాటిని మీరు సామాన్యులకి అందించగలరు. అవి చాలా చాలా పెద్ద విషయాలు వారు చెప్పినవి. అది మాకెవరికి తె అంటే చాలా వరకు తెలియదు. ఎటువంటి అభివృద్ధి కావాలని అనుకుంటున్నారు, ఎట్లా అభివృద్ధి చెయ్యాలి అనుకుంటున్నారు, అది నేను అనుకోవడం పెద్ది రామారావు గారు సరైన రైటరు. ఆయన ఒక అత్యంత ప్రతిభ గల రచయిత తప్ప తనతో పాటు తన పాఠకుణ్ణి తీసుకెళ్ళలేరు. ఒక గంభీరమైన విషయంతో కూడా పాఠకుణ్ణి నిమగ్నం చేసి చదివించలేరు. అందుకు నేను చెప్పాను కదా, రామారావు గారితో కలిసి పనిచేశాను. అందుకు గర్వపడుతూ నేను అభినందిస్తూ, ఝాన్సీ గారు ఇక్కడే ఉన్నారు. ఇది నేను కేవలం chandrababu గారి విధానాలు ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే సభగానే నేను చూస్తున్నాను. ఇది వేదిక మీద నుంచి మాట్లాడొచ్చు, ఇది వేదిక మీద నుంచి మాట్లాడకూడదు అనే నిబంధన ఇక్కడ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఇంకొక ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. నాకు chandrababu గారు అంటే చాలా అడ్మిరేషన్ కలిగింది. మన అత్యంత సంక్షోభం వచ్చినప్పుడు ఆయన శాసనసభలో ఆయన రియాక్ట్ అయిన తీరు, ఆ తర్వాత భువనేశ్వరి గారి ఆమె రెస్పాన్స్, అది చూసిన తర్వాత ఏదో మాటలు అన్నారు, వాటిని నిప్పు కణికల్లాగా మీదేశారు, వ్యక్తిత్వ హననం చేయడానికి ప్రయత్నం చేశారు. అటువంటి సంక్షుభిత సమయంలో కూడా chandrababu గారు కానీ భువనేశ్వరి గారు కానీ ఒక్క మాట ఒక్క మాట ఎదుటి వాళ్ళని అనలేదు. ఏం వాళ్ళకి మాటలు రావా, వాళ్ళకి భాష రాదా, అనడం తెలీదా? ఎంత నిబ్బరం ఉంటే మానవ మాత్రలు సాధారణంగా చెయ్యలేనంత నిగ్రహం వాళ్ళిద్దరూ చూపించారు. తర్వాత ఒక సందర్భంగా లోకేష్ గారు కూడా అన్నారు, నేను ఎక్కడైనా కొంచెం దురుసుగా మాట్లాడితే మా అమ్మ వెంటనే ఫోన్ చేసి నన్ను కోప్పడుతుంది. అటువంటి సంస్కారం నేర్పించారు. అయితే ఆ సంస్కారం ఇటువంటి రాజకీయాల్లో ఇంత పతనమైపోయిన ఈ రోజుల్లో ఎట్లా పనిచేస్తాయి అని అంటే chandrababu గారు చెప్పే హ్యాపీనెస్ కోషంట్ ప్రకారం పనిచేస్తాయనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మొన్న తెలంగాణ సీఎం గారు హాస్పిటల్లో ఉంటే chandrababu గారు వెళ్ళారు పలకరింపుకి, పలకరించారు. మీరేంటి ఆ సమయంలో పరాగ్గా ఉన్నారా అని చాలా మెత్తగా అడిగారు. మరి అదే కింద పడ్డ సీఎం గారు chandrababu గారి గురించి పబ్లిక్ కోసం, అంటే మాలాగా రోజు పేపర్ చదువుతున్న వాళ్ళ కోసం, సోషల్ మీడియా చదువుతున్న వాళ్ళ చూస్తున్న వాళ్ళ కోసం ఎట్లా మాట్లాడారో మనం చూసాం. ఆయనకి అంత సహనం ఎలా వచ్చింది? ఆయనకి ఆయన ఎవరికీ అందని ఒక జీవిత రహస్యాన్ని దేన్నో ఆయన స్వాధీనపరచుకున్నట్టున్నారు. అందుకని ఆయన హ్యాపీనెస్ కోషంట్ గురించి కూడా మాట్లాడుతున్నారు. అది ఆయన కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నాను. ఆయనకి నిజమైన స్నేహితులు, నిజమైన అనుచరులు, ఆయన నిజమైన హితులు. రాబోయే ఎన్నికల్లో ఎన్నికల్ని ఎట్లా మనం ఎదుర్కోవాలి సామాన్యమని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక రకమైన రాక్షసత్వం మన దేశంలో కుదురుకుపోయింది. ఆ రాక్షసత్వాన్ని ఎదుర్కోవాలంటే మన శక్తియుక్తులన్నీ మనం మంచిగా ఉంటేనే సరిపోదు.
మనం ఏదో కాన్స్టిట్యూషన్ అంటే సరిపోదు, వాటిని అన్నింటినీ ఎదుర్కోవాలంటే అన్ని రకాల బలాలు ఉపయోగిస్తున్నారు ఎదుటివాడు. ఎలా ఎదుర్కొంటారు, ఎలా దీన్ని బయట బయటపడతారు, దీంట్లోంచి ఎలా విజయవంతం అవుతారు, అది నేను చాలా ఆసక్తిగా చూస్తున్నాను. chandrababu లాంటి నాయకుడు, ఆయన నిజానికి నేను అనుకోవటం, అది నా వ్యక్తిగతమైన అభిప్రాయం, ఆయన ఏ వ్యాపారమో చేసుకున్నారు, ఆయన ఎకనామిక్స్ చదివారు, పిహెచ్డీలు చేశారు, చాలా సమర్థత గల మనిషి, చాలా శ్రమించగల మనిషి. ఆయనకి ఆయన కుటుంబానికి పరిశ్రమలు స్థాపించుకుని వాటిని అభివృద్ధి చేసుకుని తనకి తోచిన విధంగా సమాజానికి ఉపయోగపడి చేస్తే ఈనాడు ఒక రతన్ టాటా కావచ్చు. కానీ ఎందుకు ఆయన ఈ రాజకీయాల్ని ఎన్నుకొని వచ్చారు? అటువంటి వ్యక్తి నేను మీకోసం చేస్తాను, నా ఆరోగ్యం నా మొత్తం అన్నిటినీ లెక్క చేయకుండా మీకోసం నేను పణంగా పెడతాను అని అంటే మనం ఎందుకు ఆయన సేవలు మనం అందుకోలేకపోతున్నాం? నాకు అర్థం కావట్లా. నేను ఒక సామాన్య పౌరురాలిగా నేను ఇక్కడి నుంచి chandrababu గారిని అడుగుతున్నా, chandrababu గారితో పాటు పనిచేసే రాజకీయవేత్తలందరినీ నేను అడుగుతున్నాను. నేను కోరుకునేది వచ్చే ఎన్నికల్లో ఒకప్పుడు గొప్ప గొప్ప మేధావులు, కవులు, రాజకీయవేత్తలు, అసలు రాజకీయాలు అక్కడి నుంచి, ఆంధ్ర రాజకీయాలు అక్కడి నుంచి పుట్టాయి. ఆంధ్రదేశంలో, ఆంధ్రదేశం గడ్డ మీద పుట్టిన అటువంటి ఆంధ్రదేశం ఈనాడు ఎలా ఉంది? దాని పూర్వవైభవం మళ్ళీ రావాలి. అది నేను నా జీవితకాలంలో చూస్తాననే నేను ఆశిస్తున్నాను. సెలవు.
మ్యామ్, మీతో పూర్తిగా ఏకీభవిస్తూ మ్యామ్, ఎందుకంటే మనలాగా సైలెంట్గా ఉండిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. మనందరికీ విజనరీ మన కళ్ళ ముందు మన రాష్ట్రాన్ని మన దేశాన్ని ముందుకు నడిపించే విజనరీ యొక్క వాల్యూని మనం ముందుకు తీసుకెళ్ళట్లేదు అంటున్నాం. సో మీడియా పాత్ర అందులో చాలా ఉంది. The very same media, Srinivas గారు చెప్పినట్టు, it manufactures consent the way that they want to. దానికి రంగు ఎలా పూస్తారో మనం అందరం చూస్తూనే ఉంటాం. సో ఆ రంగు, అసలు రంగు ఏంటో, బయట పడాల్సిన రంగు ఏంటో అతి త్వరలో తెలుస్తుందని వెనకాల ఇప్పుడే వక్తలు మా అతిథులు మాట్లాడుకుంటుంటే వచ్చేవేసి అతి త్వరలో వింటామని మా ట్రిపుల్ ఆర్ గారు గర్జించారు. మరి మీరు మీరు చెప్పినట్టుగా అది నిజం అవ్వాలని కోరుకుంటున్నాం. సో.